ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగాలే పునాదిగా ఆవిర్భవించిన స్వతంత్ర భారతాన్ని, సుస్థిర ప్రజాస్వామ్యాన్ని, దేశ ప్రజల క్షేమాన్ని కాపాడటానికి సరిహద్దుల్లో ప్రాణాలొడ్డి పోరాడే భారత సైనికులు చేసే త్యాగాలు వెలకట్టలేనివి. ఇటీవల జరిగిన యుద్ధంలో వీరోచితంగా పోరాడి దేశానికి విజయాన్ని అందించిన వీర సైనికులకు రిపబ్లిక్ డే ఉత్సవాల సందర్భంగా గ్యాలంటరీ అవార్డు ప్రదానం జరుగుతుంది. పతకం అందుకున్న ఆరుగురు సైనికుల్లో ఒక తెలుగువాడు కూడా ఉండటం తెలుగు జాతికే గర్వకారణం.
Good morning sir. Sir, అందరినీ లోపలికి ఎలా చేద్దాం సార్.
ఏమిటి? ఎవరు?
నేనే. ఫ్యాక్టరీ లాకౌట్ లో ఉంది. ఆల్రెడీ లేబర్ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. శాంతి భద్రతల దృష్ట్యా లేబర్ ఎవరు లోపలికి రాకూడదు. ఫ్యాక్టరీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ గా మీరు మాత్రం లోపలికి వెళ్ళొచ్చు.
అరే, what is this? మీరనే లేబర్ గొడవల గురించి మాట్లాడడానికి ఎమ్మెల్యే గారు కబురు చేశారు. మరి వీళ్ళు లేకుండా ఎలా?
సార్, ఆయన రమ్మంది మిమ్మల్ని ఒక్కరు మాత్రమే. మీరు మాత్రం వెళ్ళండి.
మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. వాహ్ శ్రీ శ్రీ వాహ్. పదండి ముందుకు, పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. కిందే ఉండిపోయారు, పైకి రండి.
ఈ ఫ్యాక్టరీ ప్రజల్ది, సొంత ఇంట్లోకి రమ్మన్నట్టు ఆహ్వానిస్తున్నావే.
నేను ప్రజాప్రతినిధిని మాధవరావు గారు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని. ప్రజల ఆస్తంటే నాదేగా. పైకి రండి, మాట్లాడుకుందాం.
నమస్కారం మిలిటరీ మాధవరావు గారు.
నమస్కారం.
చిత్రంగా ఉంది కదా, మీరు మిలిటరీని వదిలేసిన మిలిటరీ మాత్రం మిమ్మల్ని వదలడం లేదు. చివరికి మీ ఇంటి పేరు అయిపోయింది కదా.
మీరు మాత్రం తక్కువ పేరు సంపాదించారా ఏంటి? సగం రాష్ట్రాన్ని మింగేశారనుకుంటున్నారు జనం.
పొగడకు, నాకు నచ్చదు.
కబురు చేశారట?
అలాగా జనాన్ని వెనకేసుకుని కేంద్ర మంత్రి గారిని కలవడానికి వెళ్తున్నారటగా, నిజమేనా?
అవును, ఆయన నా స్నేహితుడు. మిలిటరీలో నాతో కలిసి పనిచేశాడు.
మంచిది, మంత్రి స్నేహం పెంచుకోండి, 10 పెట్రోల్ బంకులు తెచ్చుకోండి, 4 ఫ్యాక్టరీలకు లైసెన్స్ తెచ్చుకోండి, సంపాదించుకోండి, సుఖపడండి. నేనేమన్నా వద్దన్నానా?
30 సంవత్సరాల క్రితం ఈ ఫ్యాక్టరీ ప్రభుత్వ హయాంలో స్టార్ట్ అయింది. 2000 మంది కార్మికులకి వాళ్ళ కుటుంబాలకి ప్రత్యక్షంగాను, 1,00,000 మంది రైతులకి, లక్షలాది మంది రైతు కూలీలకి పరోక్షంగాను అన్నం పెట్టింది ఫ్యాక్టరీ. అటువంటి ఈ ఫ్యాక్టరీని నువ్వు నీ కుతంత్రాలతో నష్టాల్లోకి నెట్టావు. రాష్ట్ర మంత్రి అయిన నీ మామ పలుకుబడిని అడ్డం పెట్టుకుని ఏకంగా ఫ్యాక్టరీని మింగేద్దామని చూస్తున్నావు.
అయితే మీకేంటి? మీరు కార్మికుడు కాదు, కార్మిక నాయకుడు కాదు, రైతు కాదు, రాజకీయ నాయకుడు కాదు. మీకెందుకండి ఈ పోరాటాలు ఆరాటాలు?
గడ్డి పరకైనా మొలవని మంచు కొండల కోసం ప్రాణాలొడ్డి పోరాడావు. ఎందుకు? ఈ నేల తల్లి గుండెల మీద పరాయి మూకలు కాలు పెట్టకూడదని. అలా కాపాడుకున్న నా దేశాన్ని నీలాంటి వాళ్లు దోచుకు తింటుంటే చూస్తూ ఊరుకోను. నీ బండారం మొత్తం సాక్ష్యాధారాలతో నా దగ్గరుంది. రేపీ పాటికి అవి కేంద్ర మంత్రి చేతుల్లో ఉంటాయి. ఇందాకేమన్నావు? పోరాటం నాకెందుకా? నేను మిలిటరీ నుంచి రిటైర్ అయ్యాను, పోరాటం నుంచి కాదు. పోరాటం నా రక్తంలో ఉంది. ఒక్కసారి సైనికుడైన వాడు చచ్చే వరకు సైనికుడే. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ ఫ్యాక్టరీ నీకు దక్కనివ్వను.
తదాస్తు, అలాగే కానివ్వండి.
అందరూ దీపావళికి టపాకాయలు కాల్చుకుంటారు. నువ్వేమో రిపబ్లిక్ డేకి ఆగస్టు 15కి ఊళ్ళో వాళ్ళందరినీ మన ఇంటికి రప్పించి టపాకాయలు కాల్పిస్తావు. మిలిటరీ వాడి కొడుకు మిలిటరీలోనే ఉండాలని అన్నయ్యని మిలిటరీకి పంపేశావు. వాడేమో అక్కడ యుద్ధంలో బాంబులు పేల్చుకుంటున్నాడు. దాని గురించి నువ్వు ఇక్కడ గొప్పలు చెప్పుకుంటున్నావు. నాకున్న ఒక్కగానొక్క అన్నయ్య ఇంట్లో లేకుండా నేను ఒక్కదాన్ని గబ్బిలంలాగా ఇక్కడ పడుంటున్నాను. ఈ గుడ్డిదాని గోల ఎవ్వరూ పట్టించుకోరు. వాడు మొండి, నువ్వు జగమొండి. నాన్నా, నాన్నోయ్!
ఏమ్మా?
ఏంటి నా మటుకు నేను వాగుతూనే ఉన్నాను, నువ్వేం మాట్లాడవేంటి? ఏం చేస్తున్నావు?
అన్నయ్యకు ఉత్తరం రాస్తున్నానమ్మా.
అది సంగతి. నేను అడిగానని రాయ్. అలాగే ఆవకాయ ఉందో అయిపోయిందో కనుక్కో, అర్థమైందా?
అలాగే.
ఇక చాలే, ఆపండ్రా, చెవులు పగిలిపోతున్నాయి.
అబ్బా ఛీ, వెదవ టపాకాయలు. నాన్నా నాన్నా నాన్నోయ్, ఏం చేస్తున్నావు? మాట్లాడవేంటి? నానా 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 నానా, ఏమైంది నీకు? ఇక్కడ ఎవరైనా ఉన్నారా? వద్దు! నానా!
అవును రే, ఇప్పుడు ఈ మెడల్ మా నాన్నకి చూపెడితే హ్యాపీగా ఫీల్ అవుతాడంటావా?
భలే వాడిరా, 30 ఏళ్లు మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన మీ నాన్నకే ఎప్పుడు ఇటువంటి మెడల్ రాలేదు. నీకు విషయం తెలుసా? ఇండియన్ ఆర్మీ పుట్టాక ఈ మెడల్ తీసుకున్న వాళ్ళు నువ్వు 34 వాడివి.
అయితే ఓకే, మా నాన్నకి 30 ఏళ్ళు రాంద్రే 3 ఏళ్ళు వచ్చిందా? మనమే గ్రేట్. ఇది అర్జెంట్ గా తీసుకెళ్లి మా నాన్నకి చూపించాలి.
Chanti, తెరకు టెలిగ్రామ్ అయ్యి.
ఏంట్రా ఏమైంది? Father expired, start immediately.
అన్యా,
మహారాజు మహారాజు లాగానే పోయాట్రా.
అన్యా, అన్యా.
డిసిప్లిన్ డిసిప్లిన్ అని క్లాసులు పీకడం కాదు నాన్న, ముందు మనకు ఉండాలి డిసిప్లిన్. సోల్జర్ అనేవాడికి గడ్డం మాయకూడదు. నీకు ఈ మధ్య బద్ధకం ఎక్కువైంది. అంత బద్ధకంగా ఉంటే మేము చేస్తాంగా గడ్డం.
తగిలేదులే, చేస్తాంగా గడ్డం.
సోల్జర్.
నాయనా Chanti, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. శ్మశానానికి తీసుకెళ్దాం పద.
అక్కడ కాదు, మా కొండపొలం, అక్కడ చేద్దాం దహనం.
నాయనా, ఈ బట్టలు కట్టుకురండి.
ఎందుకు?
ఈ బట్టలు కట్టుకుని కర్మకాండ చేస్తే మీ నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది.
మీరు ఆ జంధ్యం తీసేయండి.
అయ్యయ్యో, ఈ జంధ్యం లేకుండా కర్మకాండలు చేయకూడదు.
మీకు ఆ జంధ్యం ఎలాగో నాకు మా నాన్నకి యూనిఫామ్ అలాగా. యూనిఫామ్తో కర్మకాండ చేస్తేనే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది. కానివ్వండి. ఆగండి. ఏంటి మీరు ఇక్కడ?
సమాధి కట్టడానికి వచ్చాం బాబు.
మా నాన్న సమాధి ఎవరు కట్టక్కర్లేదు, నేనే కట్టుకుంటాను. నా చేతులతో కట్టుకుంటాను. అన్నిటికీ తొందరే నాన్న నీకు. చిన్నప్పుడు ఆడెవడో కంప్లైంట్ చేశాడని నన్ను చితక్కొట్టేశావు. తర్వాత తప్పు నాది కాదని తెలిసి చెల్లి దగ్గర ఏడిచావు. నేను చూశానులే. ఒరే Chanti, నువ్వు దేనికి పనికిరావు పనికిరావు అనేవాడివి. ఇప్పుడు చూడు, ప్రయోజకునే వచ్చాను. ఇదిగో నీకు చూపిందని మెడల్ కూడా తీసుకొచ్చాను. వెళ్ళిపోయావు. అందులోనే కంగారు నీకు. అయినా ఏం పర్లేదులే. అసలు ఈ మెడల్ నాది కాదు నాన్న, నీదే.